నమస్కారం. ముందుగా VGR NEWS ప్రేక్షకులకి స్వాగతం.
వెంకటగిరి రామకృష్ణ గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. మా నియోజకవర్గంలో సైదాపురం మండలం వెంకటాపురం అనే గ్రామంలో పంతొమ్మిది వందల తొంభై నాలుగులో గిరిజనులకు వంద ఇల్లు ఇచ్చారు అధ్యక్ష. అయితే ఇప్పటికీ అక్కడ రోడ్లు లేవు అధ్యక్ష. రోడ్లు లేవంటే ఫారెస్ట్ వాళ్ళు అబ్జెక్షన్ చేస్తా ఉన్నారు. దీన్ని మంత్రివర్యులు చర్యలు చేపట్టి ఎక్కడైతే రోడ్లు ఉన్నాయో ఇల్లు పోయేదానికి రోడ్లు వేసుకునే అవకాశం కల్పించాలని చెప్పని మీ ద్వారా కోరుకుంటున్నాం అధ్యక్ష.
Neelambari Priya Adivasi herbal hair oil వారి నూట ఎనిమిది రకాల వనమూలికలతో తయారు చేసిన ఆయుర్వేదిక్ హెర్బల్ హెయిర్ ఆయిల్ ను వాడి జుట్టును సంరక్షించుకోండి. ఇందులో ఉసిరి, భృంగరాజ్, కలబంద, బ్రహ్మి, మందార పువ్వు, తులసితో పాటు నూట ఎనిమిది రకాల వనమూలికలను కాచి తయారు చేసిన ఆదివాసీ హెర్బల్ హెయిర్ ఆయిల్ ఇప్పుడు మన వెంకటగిరిలో, వెంకటగిరి పట్టణంలోని తిరుపతి హైవే మార్గంలో ఉన్న పరశురాం కాలనీ వద్ద మనందరికీ అందుబాటు ధరలలో ఇప్పుడు Neelambari Priya Adivasi herbal hair oil లభించును. కావలసిన వారు సంప్రదించవలసిన phone number nine triple six one eight three double one six.